Mytri Media news ఛానల్కు స్వాగతం.
బాపట్ల జిల్లా చీరాలలో రెండు కోట్ల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించబోతున్న అగ్నిమాపక శాఖ కార్యాలయ శంకు స్థాపన కార్యక్రమం శుక్రవారం జరిగింది. జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొలుసు పార్థసారథి ఈ కార్యక్రమంలో పాల్గొని శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్, చీరాల శాసనసభ్యులు ఎం ఎం కొండయ్య, జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వరరావు, కలెక్టర్ వాసుదేవ వినోద్ కుమార్, యువనాయకులు ఎం మహేంద్రనాథ్ బాబు, మునిసిపల్ చైర్మన్ మించాల సాంబశివరావు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యహం దేవీం దేవతా ఆదో అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు ప్రీతిరస్తి భవంతు భవంతు గోవింద గోవింద.
చేస్తాం కానీ వందే మాతరం నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశ ప్రజలందరికీ, ప్రత్యేకంగా చీరాల ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఈరోజు మరో మంచి కార్యక్రమం, దాదాపు రెండు కోట్ల రూపాయల ఖర్చుతో ఇక్కడ అగ్నిమాపక కేంద్రం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషించదగిన విషయం. మరి నేను ప్రత్యేకంగా దీనికోసం కృషి చేసిన శాసనసభ్యుల వారిని, కలెక్టర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ కేంద్రాలు ప్రతి నియోజక